Back to news. Chittoor జిల్లా పూతలపట్టు MLA MS Babu సంచలన వ్యాఖ్యలు చేశారు. డబ్బులు ఇస్తే ఐప్యాక్ వాళ్ళు సర్వే ఫలితాలు ఎవరికైనా అనుకూలంగా ఇస్తారని అన్నారు. ఇన్నేళ్లు పార్టీ పెద్దలు మంత్రులు చెప్పినట్టే నడుచుకున్నారని, ఇప్పుడు తనపై వ్యతిరేకత ఉందంటే ఎలా అని ప్రశ్నించారు. ఐప్యాక్ సర్వేలో అనుకూలంగా లేదని, రానున్న ఎన్నికల్లో టికెట్ ఇవ్వడం కుదరదని జగన్ చెప్పడం తగదన్నారు. ఇన్నేండ్ల పాలనలో ఒక్కసారి కూడా పిలిచి మాట్లాడలేదని, వైసీపీలో దళితులకి అన్యాయం జరిగిందని ఆరోపించారు.
అడిగి చేస్తున్నాం, అడగకుండా ఏం చేయలే కదా. మాకునేమైనా పౌరు చేస్తున్నదా? మేము చేయాలంటే మీరు ఇస్తే కదా మేము చేస్తానికి అవుతుంది. మాకు ఏమి ఇవ్వకుండా మేము చేయండి చేయండి అంటే మేము ఈరోజు ఇన్ని కష్టపడి చేసుకొచ్చామంటే ఎవరు అనుకున్నాం. మన పార్టీ అనేది మాకు గుర్తిస్తున్నారు వచ్చేసి, మా పార్టీ అనేది మేము ప్రాణమిస్తున్నాం. గతంలో నాకు ఎలక్షన్ అప్పుడు నన్ను కొట్టేస్తే చచ్చి బతికినాను, 1 మంత్గా కోమా స్టేజ్లో ఉన్నాను వచ్చేసి. మీరు ఇది కూడా మీరు చూడలేదంటే మీకు ఎలా చూస్తారు వచ్చేసి. ఎవరి కోసం నేను నిలుస్తున్నాను వచ్చేసి, పార్టీ కోసం, పార్టీ బాగుండాలి, పార్టీ కోసం కష్టపడుతున్నాను అనమాట వచ్చేసి. అన్ని విధాలుగా నేను పార్టీ కోసం ఉన్నాను వచ్చేసి. ఇటువంటి ఒక నిర్ణయం తీసుకునేది మీరే ఆలోచించండి. మేము ప్రాణం పోతే వరకు వైఎస్ఆర్ పార్టీలో ఉంటాం, మేము మోసం చేసేది మాత్రం లేదు. తప్పనిసరి మీకోసం ఉంటాము, మీకోసం ప్రాణం ఇస్తాం, మీకోసమే మేము బతుకుతాం కూడా. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ, మేము జగన్మోహన్ రెడ్డిగా ఎప్పుడు మేము మోసం చేయమొచ్చేసి, ఎందుకంటే మా గుండెల్లో ఉండాలి ఆయన వచ్చేసి, ఆయన కోసం ప్రాణం ఇస్తాం. శర్మిల గారు వస్తే శర్మిల పార్టీ ఆయన పార్టీ ఉంటుంది, కానీ మాకు దానికి సంబంధం లేదు వచ్చేసి. ఎందుకే చెప్తానంటే మేము ఒకసారి అడుగు పెడితే ఆ అడుగు మీద ఉంటాము, కానీ మరీ మరీ మళ్ళీ మళ్ళీ మేము తప్పుడు చేసేంత బతుకులు చేయము. మేము ఎస్సీలు మాట ఇస్తే మాట మీద ఉంటామా కానీ మోసం చేసేది మాత్రం ఉండదు వచ్చేసి.
ఇప్పుడు మీరే అంటున్నారు అనేసి, ఒకవేళ టికెట్ రాకపోతే కనుక.
టికెట్ రాకపోతే నా పని చేసుకుంటాను, దానికోసం నేను అమ్ముడు పోయేదా లేదు ఇంకొక పార్టీకి పోయేదా అటువంటి మాత్రం మేము చేయము. ఎందుకంటే మేము ఒకసారి మాట ఇస్తే మాట మీద ఉండాలని కోరుకునేవాడు కానీ మాట తప్పిపోవాడు కాదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఏ విధంగా మమ్మల్ని పిలిచి సీట్ ఇచ్చినారో ఇప్పుడు కూడా మాకు నమ్మకం ఉండదు, మంచి చేస్తారు, అది ఆయన ఏ విధంగా చేస్తారో కూడా మేము ఆ విధమే ఆయన మీద వదిలేస్తాము. కానీ మా పార్టీ మారేది ఇంకొకటి తప్పుడు పని చేస్తే మాత్రం మా బ్లడ్లో లేదు, మేము చేయము వచ్చేసి. ఇది కూడా ఇంకో విషయం చెప్తాను. పెద్దరెడ్డి గారు అంటే మా తండ్రి లాంటి మనిషి, ఆయన నమ్ముకొని ఈరోజు కూడా ఉన్నాము. ఆయనకి ఎప్పుడు మేము మోసం, ఎందుకంటే ఆయన ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా తండ్రి స్థానం అనేది మాకు ఇచ్చినారు. మేము కొడుక్కు ఉంటాము, అదేవిధంగా నడుచుకుంటాము తప్ప ఏ ఒక్క దీంట్లో కూడా మేము మోసం చేసేది మాత్రం ఉండదు వచ్చేసి. ఎందుకు చెప్తానంటే నేను రుణపడి ఉన్నాను.